పునఃస్వాగతం. వర్షాకాలం పంటలకు అవసరమైన యూరియా నిల్వలు ఉన్నాయని పెద్దపల్లి జిల్లా వ్యవసాయ అధికారి ఆదిరెడ్డి తెలిపారు. దూరదర్శన్తో ఆయన మాట్లాడుతూ జిల్లాలో 2,76,000 ఎకరాల్లో రకరకాల పంటలు సాగవుతున్నాయని, అందుకు 32,000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరముండగా ఇప్పటి వరకు 16,000 మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉందని తెలిపారు. మిగిలిన యూరియా నిల్వల సరఫరా కోసం రామగుండం ఎరువుల కర్మాగారం అధికారులు కలిసినట్లు తెలిపారు. రసాయనిక ఎరువుల వినియోగాన్ని తగ్గించుకోవాలని, సహజ ఎరువుల వాడకంపై దృష్టి సారించాలని ఆదిరెడ్డి రైతులకు సూచించారు.
పెద్దపల్లి జిల్లాలో ఎరువులకు సంబంధించిన దాంట్లో 32,000 మెట్రిక్ టన్నుల యూరియా ఈ వానాకాలం సీజన్కు అంచనాలు వేయడం జరిగింది. సో అందుకు అనుగుణంగా 9,000 మెట్రిక్ టన్నులు ఏప్రిల్ 1 నాడే మనకు ఈ నిల్వలు ఉండడం జరిగింది. ఏప్రిల్ మే నెలలో కలుపుకుంటే మనకు 16,000 మెట్రిక్ టన్నులు ఈ యొక్క యూరియా నిల్వలు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అంటే 50% యొక్క యూరియా నిల్వలు మన దగ్గర ఇప్పటికీ ఉన్నవి. ఆగస్టు సెప్టెంబర్ మాసంలో మిగతా 14 నుంచి 16,000 మెట్రిక్ టన్నులు కనుక మనకు ఈ యొక్క రైతాంగానికి అందుబాటులో తీసుకొస్తే యూరియా వినియోగం రైతులకి ఇచ్చిన వాళ్ళం అవుతుంది.